కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథల భాండాగారం కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ స్త్రీ హృదయం, పెయ్యేటి రంగారావు కథలు కథా సంకలనం నుండి ఉపవాసి కథ. రచన శ్రీ పెయ్యేటి రంగారావు, వినిపిస్తున్నది పప్పు భోగారావు.
శ్రీ పెయ్యేటి రంగారావు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అధికారిగా చేసి పదవీ విరమణ పొందారు. పెయ్యేటి రంగారావు గారు బహుముఖ ప్రజ్ఞాశాలి, రచయిత, కవి, సంగీతకారులు, నటుడు, దర్శకులు. వారి కథ రెండు కన్నీటి బొట్లకు రచన మాసపత్రిక వారి కథాపీఠం పురస్కారం లభించింది. వారి కథలు Akashvani, Tori Telugu one radio, Teluguvani Australia, Janaranjani Australia నుంచి ప్రసారమైనాయి. వారి కథలు వివిధ పత్రికలలో ప్రచురింపబడ్డాయి. వీరు రాసిన భావగీతాలు ఆకాశవాణి నుంచి ప్రసారమైనాయి. వీరు రాసిన నాటకం అంతర్జ్వాలలకు ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ, YMHA వారు సంయుక్తంగా నిర్వహించిన జాతీయ స్థాయి నాటక పోటీలలో ఉత్తమ రచన బహుమతి వచ్చింది. వారిని అవధూత శ్రీ ప్రభుదత్త బ్రహ్మచారి గారు భాగవత చరిత్ర ప్రచారక్ అన్న బిరుదుతో సత్కరించారు. వారి పితామహి శ్రీమతి పెయ్యేటి లక్ష్మీకాంతం తాళపత్రాల మీద అంతరార్థ రామాయణం, అంతరార్థ గజేంద్ర మోక్షం రాసిన మహాకవయిత్రి.
వాగీశ్వరేశ్వరరావుకి 60 ఏళ్లు నిండేయి. మొన్న జనవరి నెలలో పదవీ విరమణ చేశాడు. ఆయన తండ్రిగారు దిగువ మధ్యతరగతికి చెందిన ఆసామి. అందువల్ల వాగీశానికి తన తదనంతరం ఆస్తిపాస్తులు ఏమీ ఇవ్వలేకపోయారు. అయితే వంశపారంపర్యంగా దక్కిన ఆస్తి అంటూ రేపు వాగీశ్వరేశ్వరరావు నలుగురికి చెప్పుకోవడానికైనా కావాలి కనుక మధుమేహాన్నిచ్చి కాలం చేశారు. వాగీశం భార్య పేరు లలితాంబ. ఆవిడ తెలుగులో ఎంఏ చేశారు. పెయ్యేటి శ్రీదేవి గారి బియ్యంలో రాళ్లు అన్న కథల పుస్తకం మీద పరిశోధన చేసి తెలుగు విశ్వవిద్యాలయం నుంచి PhD తీసుకున్నారు. ఆవిడికి సాహిత్యం అంటే విపరీతమైన పిపాస. ప్రాచీనాంధ్ర సాహిత్యం నుంచి ఆధునిక సాహిత్యం దాకా అన్నిటినీ కాచి వడపోసేశారు. ఇంకా వడపోస్తున్నారు కూడాను. ఆ మధ్యన తన భర్తతో కలిసి లీవ్ ట్రావెల్ కన్సెషన్ మీద ఢిల్లీ, ఆగ్రా, చండీగఢ్ వెళ్ళడం జరిగింది. చండీగఢ్లో ఒక సూపర్ మార్కెట్లో సరుకులు కొంటూ ఉండగా ఒక ఆవిడెవరో పంజాబీ డ్రెస్సులో కాకుండా అచ్చంగా తెలుగింటి ఆడపడుచా అనిపించేలా నిండుగా చీర కట్టుకుని షాపింగ్ చేస్తోంది. ఆవిడకేసి దీక్షగా చూస్తూ ఉంటే ఉన్నట్లుండి ఆవిడ కూడా లలితాంబకేసి చూడడం జరిగింది.
ఇద్దరి చూపులు ఒక్క క్షణం కలుసుకున్నాయి. ఆవిడ చకచకా లలితాంబ దగ్గరికి వచ్చి, మిమ్మల్ని ఇక్కడెప్పుడూ చూడలేదే, కొత్తగా వచ్చారా, ఎక్కడుంటున్నారు అని అడిగేసరికి లలితాంబ గారికి ప్రాణం లేచొచ్చింది. ఊరికాని ఊర్లో ఒక తెలుగు ఆవిడ ప్రేమగా దగ్గరకొచ్చి పలకరించేసరికి సంతోషపడిపోతూ అంది, నా పేరు లలితాంబ అమ్మా, మేము లీవ్ ట్రావెల్ కన్సెషన్ మీద ఇటువైపు వచ్చాం, మాది హైదరాబాద్ అంది. ఆవిడ లలిత గారి చేతిలో ఉన్న పుస్తకం కేసు చూస్తూ, ఆ పుస్తకం ఏమిటండి అని అడిగింది. లలిత గారు గర్వంగా అంది, ఇదా మా బాపట్ల కథలు అని భావరాజు పద్మిని గారి కథల సంపుటి. ఆవిడ మంచి రచయిత్రండి. అలాగా, ఆవిడని మీరు ఎరుగుదురా? ఓ తెలియకే, ఈ పుస్తకాన్ని ఆవిడే నాకు ప్రజెంట్ చేశారు. ఓహో అలాగా, ఈ పుస్తకాన్ని చదివారా? ఇంకా లేదండి, ప్రయాణంలో చదువుదామని తెచ్చుకున్నాను. బాగుందండి, అయితే ఒక్కసారి చివరి అట్ట చూడండి, ఆవిడ చిరునవ్వుతో అంది. లలితాంబ పుస్తకం తిరిగేసి చూసింది. చివరి అట్ట మీద రచయిత్రి ఫోటో ఉంది. ఆ ఫోటో చూసేసరికి లలితాంబ కంగారు పడిపోయింది. అయినా వెంటనే తేరుకుని నవ్వేస్తూ అంది, నా కర్మ, తెలుగు రాష్ట్రాలకి ఇంత దూరంగా వచ్చాను కదా, సొరకాయలు కోసేద్దాం అనుకున్నాను. కానీ ఈ పుస్తకం రాసిన రచయిత్రితోనే నేను ముఖాముఖి మాట్లాడుతున్నానని గమనించలేకపోయాను. పుస్తకం కొనగానే కాస్త ముందు పేజీ చివరి పేజీ చూసినా నాకీ అవస్థ తప్పేది కదా. పద్మిని గారు ఆవిడ చేతులు పట్టుకుని అంది, అయ్యో అలా అనుకోకండి లలితాంబ గారు, కొన్ని వేల మైళ్ల పాటు ఇంత బరువైన పుస్తకాన్ని మోసుకుంటూ వచ్చారంటే నాకెంత ఆనందంగా ఉంటుందో ఆలోచించండి. రండి కాస్త కాఫీ తాగుదాం. కాఫీ తాగుతూ భావరాజు పద్మిని గారు లలితాంబ గారు చాలా హాయిగా మాట్లాడుకున్నారు. ఆప్యాయతను ఇచ్చిపుచ్చుకున్నారు. పద్మిని గారు అన్నారు, రేపు మీరు మీ శ్రీవారితో కలిసి మా ఇంటికి భోజనానికి రండి. అయ్యో లేదండి, మేము రేపు తిరిగి వెళ్ళిపోతున్నాం. మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పుస్తకం మీద మీ ఆటోగ్రాఫ్ ఇవ్వండి. పద్మిని గారు, ఆ పుస్తకం ఉంచండి, మీకు ఇంకో పుస్తకం కూడా ఇస్తాను అని సంతోషంగా హ్యాండ్ బ్యాగ్లోంచి పెన్ను, అచ్చంగా తెలుగు వెలుగుపూలు అన్న పుస్తకం తీసి ఆ పుస్తకం మీద కలుసుకున్న 6 క్షణాలలోనే అత్యంత ఆప్తురాలిగా మారిపోయిన లలితాంబ గారికి ప్రేమతో అని రాసి సంతకం పెట్టి ఇచ్చింది. లలితాంబ గారు సంతోషంగా పుస్తకం తీసుకుని పద్మిని గారి నుంచి సెలవు తీసుకుంది. కానీ ఆ పుస్తకం తన భర్తను చిత్రహింసలకు గురి చేస్తుందని పాపం ఆవిడ ఆ క్షణంలో ఊహించలేదు.
వాగీశం గారు మంచి పుష్టిగా ఉంటాడు. అందమైన పొన్నకాయలాంటి బొజ్జ. అవును మరి, బొజ్జ ఉండకేం చేస్తుంది? మంచం మించి లేవకుండానే అతడి ఆలోచనలు తిండి మీదకి వెళతాయి మరి. ఇవాళ లలిత టిఫిన్ ఏం చేస్తుంది చెప్పమా? ఉప్మా కాకూడదు. హిరణ్యకశిపుడికి శ్రీహరి వైరి అయినట్లు తనకు ఆ జన్మశత్రువైన ఉప్మా చెయ్యకుండా ఉంటే చాలు. అసలు ఈ ఆడవాళ్ల మనస్తత్వం మగాళ్ళకి చచ్చినా అర్థం కాదు. తనకిష్టం లేదు మొర్రో అన్నా వారానికి ఒక్కసారైనా ఉప్మా చెయ్యకుండా ఉండదు. అయినా ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, ఆవిడది అమృతహస్తం. ఉప్మా చేసిందంటే చివరి బొంబాయి రవ్వ పిసర కూడా ప్లేట్లో ఉంచకుండా నాకెయ్యాల్సిందే. తను పూరీ కూర చెయ్యమని అడుగుతాడు. ఆవిడ ఇడ్లీ ఎదర పెడుతుంది. తను పెసరట్టు కాస్త అల్లం, జీలకర్ర, పచ్చిమిరపకాయలు దట్టించి చెయ్యమని అడుగుతాడు. అసలు పెసరట్టు మీద ఆరారగా అవన్నీ చల్లాలి, అంతేగాని పిండిలోనే అల్లం పచ్చిమిర్చి కలిపేసి రుబ్బేయకూడదు. అయినా ఆవిడ వినదు. అలాగే పూరీ కూర అంటే ఆలుగడ్డలు ఉల్లిపాయలు సమపాళ్లలో ఉండి కూర పసుపు రంగులో ఉండాలి. అది ఆవిడికి గిట్టదు. కూర నిండా క్యారెట్ ముక్కలు బఠానీలు గుప్పిస్తుంది. నాకు ఇంగ్లీష్ కూరలు వద్దు ముర్రో అంటే వినదు. ఆరోగ్యానికి మంచిదట. అలాగే పవిత్రమైన మల్లెపూల లాంటి ఇడ్డెన్లు కావాలి నాయనోయ్ అంటే రాగిపిండి కలిపి తామస ప్రవృత్తితో రగిలిపోతున్న తామ్రవర్ణపు ఇడ్లీలు మొహాన పడేస్తుంది. ఏమంటే బలమట. ఏం చేస్తాడు, వంటిల్లు ఆవిడ సామ్రాజ్యం. అందుకని ఆవిడ ఏం వండినా తినాల్సిందే. ఇలా ఆలోచించుకుంటూ మంచం మించి లేస్తాడు. ఇక మొహం కడుక్కోవడం తరువాయి, ఉపవాసం బద్దలు కొట్టాలంటూ బ్రేక్ఫాస్ట్ ఉపహారం మీద దండయాత్ర చేస్తాడు. లలిత గారికి వాగీశం పిచ్చలన్నీ తెలుసు. అందుకని ఆయన మొహం కడుక్కుని వచ్చే లోపే హాల్లో టేబుల్ మేట్ మీద టిఫిన్ ప్లేట్ ఉంచి టీవీ ఆన్ చేసి రిమోట్ అక్కడే ఉంచి మిగిలిన పనులు చూసుకుంటుంది. ఆయనకి ఆవురావురుమంటూ టిఫిన్ తినడం ఇష్టం ఉండదు. చక్కగా టీవీలో ఛానల్స్ మార్చుకుంటూ కాస్త కాస్తగా టిఫిన్ తింటాడు. ఆ రుచిని ఆస్వాదించాలట. అందుకని టిఫిన్లోకి టీవీ కార్యక్రమాలను నంచుకోవాలట. అటువంటి వాగీశం గారు యాత్రలన్నీ ముగించుకుని ఇంటికి వచ్చిన మర్నాడు పొద్దున టిఫిన్ తింటూ ఉండగా పక్కన కుర్చీలో పడి ఉన్న అచ్చంగా తెలుగు వెలుగుపూలు అన్న పుస్తకాన్ని చూశాడు. ఏమిటా అని పేజీలు తిరగేస్తూ ఉంటే అందులో పెయ్యేటి రంగారావు గారు రాసిన శివరాత్రి వ్రతం అన్న వ్యాసం కనిపించింది. యథాలాపంగా ఆ వ్యాసం చదివాడు. కొంచెం ఆసక్తికరంగా అనిపించింది.
ఒక బోయవాడు అడవికి వేటకు వెళ్ళాడట. వేట ఏమీ దొరక్కపోవడంతో రోజంతా తిండి లేకుండా గడిపాడట. రాత్రి అయిపోయేసరికి క్రూరమృగాలుంటాయని చెట్టు మీద కూర్చున్నాడట. రాత్రంతా నిద్ర లేకుండా గడిపాడట. అతడు శివరాత్రి నాడు ఏమీ తినకుండా ఉండడం వలన ఉపవాస ఫలాన్ని, రాత్రంతా మేలుకుని ఉండడం వలన జాగరణ ఫలాన్ని, అతడి రాత్రి ఎక్కిన చెట్టు మారేడు చెట్టు కావడం వలన అతడి చేతిని తాకుతూ కిందకు రాలిన ఆకులు కింద భూగర్భంలో ఎన్ని కాలాల నుంచో ఉన్న శివలింగం మీద పడడం వలన శివుడికి మారేడు దళాలతో పూజ చేసిన ఫలాన్ని పొందాడట. శివుడు అల్పసంతోషి కాబట్టి ఆ మాత్రానికే అతడికి కైవల్యాన్ని అనుగ్రహించాడట. వాగీశం జీవితంలో ఇంతవరకు ఉపవాసం ఉండలేదు. చిన్నప్పుడు ఇంట్లో ఎవరైనా ఉపవాసం ఉంటే ఉబలాటంగా తను కూడా ఉపవాసం ఉంటానని గొడవ పెట్టేవాడు. అప్పుడు పెద్దవాళ్ళు, చిన్నపిల్లాడివి, నీకెప్పటి నుంచి ఉపవాసాలెందుకురా, పెద్ద అయ్యాక ఉండొచ్చులే, ఇది హాయిగా తిని అరాయించుకోవాల్సిన వయసు అని బలవంతంగా తినిపించేవారు. ఇక ఇప్పుడు పదవీ విరమణ చేసిన తర్వాత కొంచెమన్నా పరలోక చింతన ఉండాలి కదా అన్న ఆలోచనతో ఎప్పుడన్నా ఉపవాసం ఉండాలని ప్రయత్నిస్తే ఇంటిల్లిపాది ఆయనకి బద్ధశత్రువుల్లా మారేవారు. లలితాంబగారు ఆయన్ని ఎప్పుడూ ఉపవాసం ఉండనివ్వదు. ఎందుకంటే ఆయన ఆకలిని తట్టుకోలేడట. అంతేకాదు, ఆయనకి మధుమేహం ఉండడం వలన ఆకలితో ఉండకూడదట. ఆవిడ మాత్రం శనివారాలు, ఏకాదశులు, శివరాత్రులు కటిక ఉపవాసం ఉంటుంది. ఆయన ఒక ఏకాదశి నాడు ఏమైనా సరే నేను ఇవాళ ఉపవాసం ఉండి తీరతాను అని పత్రికా ప్రకటన ఇచ్చేస్తే పిల్లలొచ్చి, నాన్న, వయసు అయిపోయిన వాళ్ళు ఉపవాసాలు ఉండకూడదు, దానివల్ల లేనిపోని ఇబ్బందులు ఎదురవుతాయి, నువ్వు ఉండదలుచుకుంటే చిన్నప్పుడు ఉపవాసాలుండి టన్నుల కొద్దీ పుణ్యం సంపాదించుకుని ఉండవలసింది, ఇప్పుడు సమయం మించిపోయింది నాన్న, అందుకని వేళ తప్పకుండా భోంచేసెయ్యి, అంతేగాని ఆత్మారావుండి ఆరాళ్లు పెట్టకు అని సన్నసన్నగా మందలిస్తూ మామిడికాయ పప్పు అన్నంలో కలిపి అందులో చారెడు నెయ్యి పోసి పక్కనే 4 ఊరు మిరపకాయలు, 2 గుమ్మడి వడియాలు పెట్టి ఆ కంచాన్ని చేతిలో బలవంతంగా పెట్టేవారు. ఇంకేముంది, హతోస్మి. మేనకను చూసిన విశ్వామిత్రుడిలా కంచాన్ని ఒడిసి పట్టుకుని నాలుగంటే నాలుగు ముద్దలు చేసి గుటుక్కు గుటుక్కురు మింగి కంచం ఖాళీ చేసేసేవాడు. మళ్లీ మరో ఏకాదశి వస్తే అన్నపూర్ణ మీద ఆన, ఇవాళ నా నిశ్చయాన్ని ఎవరూ మార్చలేరు, ఇది నిజం, ఇది నిజం, ఇది నిజంగా నిజం, ఇది మాత్రమే నిజం, నేను ఇవాళ చాలా ఖచ్చితంగా ఉపవాస దీక్షలో ఉంటున్నాను హో అని కళ్ళు మూసుకుని గగ్గోలు పెడుతూ ఉంటే పిల్లలు ఏమీ మాట్లాడకుండా కంచం నిండుగా కందిపచ్చడి కలిపి పక్కన గిన్నెలో ఉల్లిపాయ పులుసు పెట్టి మళ్లీ దుష్టబుద్ధితో వడియాలు అప్పడాలు వేసి ఆయన చేతిలో కుక్కి పక్కకి తప్పుకునేవారు. హా హతవిధి, ముక్కుపుటాలు అదిరిపోతున్నాయి, నేనేం చేతుండ్రో దేవుడో, నాకింత జిహ్వచాపల్యం పెట్టేవేమిట్రా భగవంతుడా అని మదనపడిపోతూ కళ్ళు తెరిచి చుట్టూ పరకాయించి చూసి ఎవరూ తనను గమనించట్లేదులే అని స్థిమితపడి రెండంటే రెండు క్షణాల్లో కంచాన్ని అప్పుడే కడిగిన కంచంలా చేసేసి సిగ్గుగా గదిలోకి వెళ్ళిపోయి నడుం వాల్చేసేవాడు. ఇప్పుడు ఈ శివరాత్రి వ్రతం చదివాక వాగీశంలో పట్టుదల విపరీతంగా పెరిగిపోయింది. రేపు ఏమైనా సరే జన్మానికో శివరాత్రి అన్నట్టు ఉపవాసం ఉండి తీరాలనుకున్నాడు. అనుకోవడమేమిటి, మంత్రిగారు ప్రెస్ మీట్ పెట్టి నేను దేశసేవ చేయడానికే మంత్రినయ్యానహో, 2030 నాటికి దేశాన్ని స్వర్ణదేశం, రాష్ట్రాన్ని వజ్రరాష్ట్రం చేసేదాకా నేను నిద్రపోనహో. ఆ మంత్రిగారికి ఇప్పటికే 75 సంవత్సరాలు, అంటే హిరణ్యకశిపుడిలా చావు లేకుండా వరమేమన్నా పొందేడేమో అని గగ్గోలు పెట్టినట్టు ఒక గావుకెక్క వేశాడు. ఇదిగో లలిత, వింటున్నావా? రేపు నాకు టిఫిన్ ఏమీ చెయ్యకు, రేపు మహాశివరాత్రి కదా, నేను కూడా ఉపవాసం ఉండదలుచుకున్నాను అని పబ్లిక్గా ప్రకటన ఇచ్చేశాడు. ఇంకో అదృష్టమేమంటే అప్పుడు పిల్లలు ఊళ్ళో లేరు, స్నేహితులతో కలిపి శ్రీశైలం వెళ్లారు. అందువల్ల సగం విజయం తనకు దక్కినట్లే అని సంబరపడ్డాడు. తెల్లవారింది. వాగీశం బద్ధకంగా లేచి కాలకృత్యాలు తీర్చుకున్నాడు. లలితాంబ ఏం చేస్తోందో ఎక్కడా అలికిడి లేదు. ఈపాటికే తనకు టేబుల్ మేట్ మీదకి టిఫిన్ రావాలే, ఇంకా రాలేదేమిటి చెప్పమా అని ఆలోచించుకుంటూ గదులన్నీ కలిగి తిరిగాడు. లలితాంబ దేవుడి గదిలో దీపం వెలిగించుకుని శ్రద్ధగా స్తోత్రాలు చదువుకుంటోంది. అప్పుడు వాగీశానికి లైటు వెలిగింది. అవును, ఇవాళ మహాశివరాత్రి కదా, తను ఉపవాసం ఉంటానని చెప్పేశాడు కదా, ఎప్పుడూ లేనిది ఇవాళ అప్పుడే ఆకలి కరకరమంటున్నట్లున్నదే, మరి ఉపవాసం ఉండాలా వద్దా ఆలోచించుకుంటూ హాల్లోకి వచ్చి కుర్చీలో కూలబడ్డాడు. ఎదురుగా నిన్న తిరగేసిన శివరాత్రి మహాత్మ్యం పుస్తకం కనిపించింది. ఒరేయ్ వాగీశం, మన కడుపు మనం చెప్పినట్లే వింటుందిరా. రోజు నువ్వు 6ంటికే పెసరట్లు, పూరీలు, మసాలా దోశలు కూరడం అలవాటు చేసేవనుకో, అది ప్రతిరోజు 6ంటికే ఆవురావురమంటూ నువ్వు చేసే పూజ కోసం ఎదురు చూస్తుందిరా. అలా కాక రోజు నువ్వు కాఫీతోనే సరిపెట్టేవనుకో, అది అలాగే సరిపెట్టేసుకుంటుందిరా. అంతా మన అలవాట్లోనే ఉంటుంది. అందుకని ఓ నా పొణకంత చిచ్చిబొజ్జా, ఇవాళకి కాఫీతోనే సరిపెట్టుకో సుమా అని తనకి తనే పాఠం చెప్పుకున్నాడు.
లలితాంబ పూజ పూర్తి అయినట్లుంది. హాల్లోకి వచ్చి, ఏమండి టిఫిన్ చేయమంటారా వద్దా అని అడిగింది. వాగీశంలో అహం బుస్సున పైకి ఎగదన్నుకొచ్చింది. A hungry man is an angry man అని ఆంగ్లంలో సామెత ఉందిగా. ఏమిటి ఈవిడ తనని కవ్వించి తన నిగ్రహశక్తిని పరీక్షించదలుచుకుందా? అసలు తనంటే ఏమిటనుకుంటోంది? అవసరమైతే నిరవధిక నిరాహార దీక్ష కూడా పట్టేయగలడు ఆ అని మనసులో అనుకుంటూ ఆవిడ మీద గయ్యమన్నాడు. ఏ గుర్తులేదా? నిన్ననే చెప్పాను కదా ఇవాళ ఉపవాసం ఉంటున్నానని. మళ్ళీ టిఫిన్ చేయమంటారా అని అడుగుతావేమిటి? నువ్వు మాట్లాడితే ఏదో పేరు చెప్పి ఉపవాసాలుంటావే. నేను కనీసం మహాశివరాత్రి నాడు కూడా భోజనం మానేయకూడదా? లలితాంబగారు ఆయన అరుపులు పట్టించుకోకుండా అడిగింది, సరే అలాగే ఉపవాసం ఉండండి, ఎవరొద్దన్నారు? పోనీ కాఫీ తాగుతారా, అది వద్దా? వాగీశానికి గాభరా వచ్చేసింది. అమ్మో, ఇప్పుడు పౌరుషం చూపిస్తే కొంప ములుగుతుంది. ఆవిడంటే ఏం తీసుకోకుండా కటిక ఉపవాసం ఉంటుంది, మరి తనకెల్లా కుదురుతుంది? కనీసం కాఫీ అన్నా తాగకుండా రోజంతా ఉండడమా అని మనసులో అనుకుంటూ డీప్ ఫ్రిజ్లా చల్లబడిపోయి అన్నాడు, పర్వాలేదులే, కాఫీకి నిషేధం లేదుగా, అందుకని ఆరారగా కాఫీ ఇస్తూ ఉండు. లలిత మౌనంగా లోపలికి వెళ్ళి ఎప్పుడూ ఆయన తాగే చిన్న గ్లాసులో కాఫీ పోసి తీసుకొచ్చి ఇచ్చింది. వాగీశం భక్తుడు గుళ్ళో ప్రసాదం స్వీకరించినంత అర్పిత భావంతో ఆ గ్లాసు అందుకున్నాడు. రోజూలాంటిది కాదు కదా ఇవాళ, తను ఉపవాసం ఉంటున్నాడు కదా. ఈ చిన్న గ్లాసు కాఫీ ఏ మూలకి, కాస్త పెద్ద గ్లాసుతో ఇస్తే ఈవిడ సొమ్మేం పోతుందట. ఆ మాట పైకంటే తనని ఎగతాళిగా చూస్తుందేమో. అమ్మో, ఆ చూపులు తను భరించలేడు. తన పురుషాహంకారం దెబ్బతింటుంది. పోనీలే, ఇందాకే ఆవిడికి ఒక సజెషన్ ఇచ్చేశాడుగా ఆరారగా కాఫీ ఇస్తూ ఉండమని. అందుకని మళ్ళీ ఏ గంటకో 2 గంటలకో ఒకసారి కాఫీ ఇస్తూనే ఉంటుందిగా అనుకుంటూ ఆకలితో ఉన్న కార్మికుడు గంజి తాగుతున్నంత తన్మయత్వంతో కాఫీ చప్పరించడం మొదలుపెట్టాడు. ఎప్పుడూ లేనిది ఆ రోజు కాఫీ మరింత రుచిగా అనిపించింది ఆయనకి. అతి కష్టం మీద అపరాహ్నమయ్యింది. వాగీశం నీరసంగా మంచం మీద కళ్ళు మూసుకుని పడుకున్నాడు. లలితాంబ నెమ్మదిగా వచ్చి పక్కన కూర్చుంది. లాలనగా అడిగింది, ఏమండి ఆకలేస్తోందా? అన్నం వండేనా? వాగీశానికి తన భార్య మీద ఎప్పుడూ లేనంత ప్రేమ ఎగదన్నుకొచ్చింది. ఈవిడికి ఎప్పుడూ నా గురించిన ధ్యాసేనా? అసలెప్పుడూ తన గురించి ఏమీ ఆలోచనలుండవా? తనకి 6:00కల్లా టిఫిన్ పడిపోవాలని తెలుసు. అందుకని తనకి 6ంటికి టేబుల్ మేట్ మీద వేడిగా ఏదో ఒక ఉపహారం సిద్ధం చేసేస్తూ ఉంటుంది. కానీ ఆవిడ ఇవన్నీ ఏర్పాటు చేయడానికి ఎన్నింటికి లేస్తోందో, ఎప్పుడు స్నానం చేస్తోందో, ఎప్పుడు దేవుడి దగ్గర దీపం వెలిగిస్తోందో, ఎప్పుడు ఇల్లంతా శుభ్రం చేస్తుందో తనెప్పుడూ ఆలోచించలేదు.
పైగా ఆవిడ వేడివేడిగా ప్లేటులో పూరీ కూర వడ్డిస్తే ఈ పూరీలో నూనె ఎక్కువైందని, ఆ కూరలో బంగాళదుంపలు తక్కువయ్యాయని, ఈ మసాలా దోశ మరీ రోస్ట్ ఎక్కువైందని, పచ్చడిలో ఉప్పు కాస్త తక్కువైందని రోజు ఏవో సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటాడే కాని ఏ రోజు ఆవిడ వంటను మెచ్చుకోడు. అతడు ప్రేమగా ఆవిడ చేతిని తన చేతిలోకి తీసుకుని నిమురుతూ అన్నాడు, వద్దు లలిత, ఎలాగో మధ్యాహ్నం అయిపోయింది కదా, కాస్త నక్షత్రాలు కనపడగానే ఏదన్నా పెడుదుగాన్లే, వీలైతే ఇప్పుడు మళ్ళీ కాస్త కాఫీ ఇయ్యి. ఒక రౌండ్ కాఫీ వేసేసరికి వాగీశానికి కాస్త ఓపికొచ్చింది. హుషారుగా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఉపవాసం ఉండడం తను భయపడ్డంత కష్టమైన విషయమేం కాదు. ఈ లెక్కన అడపాతడపా ఉపవాసాలుంటే కాస్త బొజ్జ కూడా తగ్గి చురుకుదనం వస్తుందేమో. ఇక నుంచి ఆ పని చెయ్యాలి. కాస్త ఉదయాన టిఫిన్లు మానేసి ఓ 2 కిలోమీటర్లు నడిచి వస్తే ఒళ్ళు ఇంకా తేలిక పడుతుంది. ఈ విషయం మీద కాస్త గట్టిగానే దృష్టి సారించాలి అని నిశ్చయించుకున్నాడు. కొంచెం ఓపికొచ్చేసరికి లేచి హాల్లోకి వెళ్లి కుర్చీలో కూర్చుని టీవీ చూడడం మొదలుపెట్టాడు. సాయంత్రం 4 అయింది. మళ్లీ అతడి ధ్యాస తిండి మీదకు మళ్ళింది. ఎంతెంత దూరం, కోసడి కోసడి దూరం, వచ్చేశాం వచ్చేశాం, ఇంకా 2-2.5 గంటల్లో చీకటి పడిపోవచ్చు. అప్పుడు గట్టిగా టిఫిన్ లాగించేయొచ్చు. ఇవాళ లలిత ఏం టిఫిన్ చేస్తుందో? నిన్ననే కిరాణా షాపు నుంచి సరుకులు తెప్పించింది కదా, బహుశా పూరీలు చేస్తుందేమో, లేకపోతే మసాలా దోశలు చేస్తుందో. పూరీలైనా పర్వాలేదు, మసాలా దోశలైనా పర్వాలేదు. అన్నట్టు ఇంట్లో బంగాళదుంపలు ఉన్నాయో లేదో కూర చేయడానికి. నెమ్మదిగా లలిత చూడకుండా వంటింట్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్ తెరిచి చూశాడు. అమ్మయ్యా, ఆలుగడ్డలున్నాయి. అయితే ఖాయంగా పూరీలు గాని దోశలు గాని చేసి తీరుతుంది. ఫ్రిడ్జ్ ముయ్యబోతూ ఉంటే అందులో జీడిపప్పులు కనిపించాయి. 4 పలుకులు నోట్లో వేసుకుందామని మనసు లాగేసింది. మళ్లీ సందేహం వచ్చింది, జీడిపప్పులు తింటే ఉపవాసం భంగం అవుతుందేమో. ఎందుకొచ్చిన గోల, ఇన్ని గంటలు ఉగబట్టుకున్నాడు కదా, ఇంకా 2-3 గంటలు నిలదొక్కుంటే శివుడు సంతోషిస్తాడు. నీరసంగా మళ్లీ గదిలోకి వెళ్ళి నడుం వాల్చాడు. నీరసంగా ఉండడం వల్ల మాగన్నుగా నిద్రపట్టింది. లలితాంబ తట్టి లేపుతూ ఉంటే మెలకు వచ్చింది వాగీశానికి. బద్ధకంగా లేచి ఆవులిస్తూ, టైం ఎంతయింది లలిత అని అడిగాడు. 8 దాటుతోంది. అబ్బా, 7ంటికే లేపలేకపోయావా? లేపుదామనే వచ్చాను, మీరు గాఢ నిద్రలో ఉన్నారు, లేపాలనిపించలేదు. టిఫిన్ పెట్టమంటారా? అలాగే అంటూ లేచి బాత్రూంలోకి వెళ్లి చన్నీళ్లతో హాయిగా మొహం కడుక్కుని ఆవురావురమంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. లలితాంబ ప్లేట్లో ఉప్మా పెట్టి తీసుకొచ్చింది. వాగీశానికి ఎక్కడ లేని కోపం వచ్చింది. తనకు ఉప్మా అంటే ఇష్టం లేదని ఆవిడికి తెలుసు. పైగా ఇవాళ తన ఉపవాసం ఉన్నాడని కూడా ఆవిడికి తెలుసు. అయినా పంతంగా ఉప్మా చేసి తేవడంలో అర్థమేమిటి? కోపంగా టేబుల్ దగ్గర నుంచి లేచిపోయాడు. లలితాంబ గాబరాగా అడిగింది, అదేమిటండి లేచిపోయారేమిటి?
మరేం చెయ్యను లలిత, నాకు ఉప్మా అంటే ఇష్టం లేదని తెలుసు, అయినా అదే చేసి నా మొహాన్ని తగలేసావంటే అర్థమేమిటి? అయ్యో అదేం కాదండి, అసలే ఉపవాసం మీద ఉన్నారు కదా, దోశలైతే మీకు కడుపు నిండదేమో అని ఉప్మా చేశానండి. అందులో మీకు కాస్త హితవుగా ఉండాలని. క్యారెట్ ముక్కలు, వంకాయ ముక్కలు, బఠానీలు, కొత్తిమీర కట్టలు, సింగినాథం, జీలకర్ర, తుక్కు, దోగర, గాడిద గుడ్డు, కంకర పాసు అన్నీ తగలేశావు. నేను బయటికి వెళ్ళి హాయిగా ఊతప్పం తినొస్తాలే, ఆ ఉప్మా మొత్తం నువ్వే సుష్టుగా లాగించు అంటూ విసురుగా వెళ్ళి బట్టలేసుకుని ఆవిడ బతిమాలుతున్నా వినకుండా బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వచ్చేశాడు గాని దగ్గరలో హోటళ్ళు ఎక్కడున్నాయి? తనుండేది శేరిలింగంపల్లి శివారులో. కనీసం చందానగర్ వెళ్తే గాని మంచి హోటల్ దొరకదు. సరే అనుకుని బస్టాప్ దగ్గర నుంచున్నాడు. వాగీశం అదృష్టమో దురదృష్టమో తెలియదు గాని అప్పుడే అటువైపు మోటార్ సైకిల్ మీద వెళ్తున్న ఆయన బాల్యమిత్రుడు సీతాకుమార్ ఆయన్ని చూశాడు. గబుక్కున స్కూటర్ ఆపి ఆయన దగ్గరకు వచ్చాడు. ఏం బాసు, ఇంత రాత్రి వేళ సిటీ బస్సు కోసం వెయిట్ చేస్తున్నావేమిటి? ఎక్కడికి వెళ్ళాలి? వాగీశం మొహమాటంగా అన్నాడు, ఏం లేదు, ఇక్కడికే చందానగర్ దాకా వెళ్ళాలి. చందానగరా? ఎందుకు? వాగీశానికి అబద్ధం చెప్పడం తెలియలేదు, అందుకని నిజం చెప్పేశాడు. ఇవాళ శివరాత్రి కదా, ఉపవాసం ఉన్నాను, ఇంట్లో కొంచెం ఇబ్బంది అయింది, అందుకని హోటల్కెళ్ళి ఏమైనా తిని వద్దామని బయలుదేరాను. సీతాకుమార్ అన్నాడు, అయ్యో, మహాశివరాత్రి పూట ఉపవాసం ఉండి హోటల్లో గడ్డి తింటావా? నువ్వేమనుకుండా ఉంటే నా బండి వెనకాల కూర్చో, మా ఇంట్లో కూడా ఇవాళ నేను మీ చెల్లాయి ఉపవాసం ఉన్నాం, అందుకని మాతో పాటే నువ్వు కూడా కొద్దిగా టిఫిన్ చేద్దుగాని, మళ్ళీ నిన్ను మీ ఇంటి దగ్గర నేనే దిగబెట్టేస్తాను. వాగీశానికి ఇదేదో బాగానే ఉందే అనిపించింది. ఆ పరమశివుడే వీణ్ణి ఈ సమయంలో ఇలా పంపించి ఉంటాడు అని సంతోషం కలిగింది. కానీ పైకి బెట్టుగా అన్నాడు, వద్దులేవాయ్, మళ్ళీ మీకు ఇబ్బంది కలిగించడం నాకు ఇష్టం లేదు. సీతాకుమార్ అన్నాడు, నోనో వాగీశం, నువ్వల్ల ఏమీ ఫీల్ అవ్వకు, నువ్వు వస్తే మీ చెల్లాయి కూడా సంతోషపడుతుంది, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే అతిథిగా వచ్చాడని ఆనందపడుతుంది, ఇంకేం ఆలోచించకుండా వెనకాల కూర్చో. వాగీశం ఇంకేం మాట్లాడకుండా ఆయన మోటార్ సైకిల్ మీద కూర్చున్నాడు. సీతాకుమార్ రువ్వన మోటార్ సైకిల్ పోనిచ్చాడు. సరిగ్గా 10 నిమిషాల్లో ఇంటికి చేరుకున్నారు. సీతాకుమార్ బండి ఇంటి ముందు పార్క్ చేసి వాగీశాన్ని తీసుకుని ఇంట్లోకి వెళ్తూ అరిచాడు, ఏమేవ్ చూడు చూడు, మన ఇంటికి ఎవరొచ్చారా? ఆవిడ పేరు వైదేహి. వంటింట్లోంచి తడి చేతులు కొంగుకి తుడుచుకుంటూ హాల్లోకి వచ్చి వాగీశాన్ని చూడగానే సంతోషంగా అంది, రండి రండి అన్నయ్య గారు, బహుకాల దర్శనం, ఇంట్లో వదిలిగారు కులాసాగా ఉన్నారా? వాగీశం అన్నాడు, ఆ కులాసాగానే ఉందమ్మా, మీరు బాగున్నారా? ఏదో ఇలా ఉన్నాను, కూర్చోండి మంచినీళ్ళు తెస్తాను. మంచినీళ్ళు కాదు ఓయ్, ఇవాళ మన అదృష్టం బాగుండి ఇతను బస్టాప్ దగ్గర దొరికాడు. ఇవాళ మనలాగానే ఉపవాసం ఉన్నాడట. ఇంట్లో ఏదో ఇబ్బంది వచ్చి టిఫిన్ చేయడానికి హోటల్కి వెళ్ళబోతూ ఉంటే వల్ల కాదని మన ఇంటికి లాక్కొచ్చాను. మన ముగ్గురికి వడ్డించేయి, మేమిద్దరం కాళ్ళు కడుక్కుని వచ్చేస్తాం. అయ్యో అంతకన్నానా, మీరు కాళ్ళు కడుక్కురండి అన్నయ్య గారు, ఇప్పుడే వడ్డించేస్తాను.
వాగీశం, సీతాకుమార్ కాళ్ళు కడుక్కుని వంటింట్లోకి వెళ్లి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. టేబుల్ మీద 2 వెండి పళ్ళాల్లో వైదేహి గారు చక్కగా టిఫిన్ వడ్డించి 2 వెండి గ్లాసుల్లో మంచినీళ్లు తెచ్చి అక్కడ పెట్టారు. వాగీశానికి ఆ పళ్ళాల్లో ఉన్నది చూడగానే పై ప్రాణాలు పైకే ఎగిరిపోయాయి. 2 ప్లేట్లలోనూ నిండుగా ఉప్మా వడ్డించబడి ఉంది. ఉప్మా అంటే సాదాసీదా ఉప్మా కాదు, చక్కగా క్యాబేజీ ముక్కలు, టొమాటో ముక్కలు, బఠానీలు, కొత్తిమీర, క్యారెట్ ముక్కలు, ఇంకా ఇందాక వాగీశం తన భార్య మీద అరిచినట్టు తుక్కు, దోగర, చెత్త చెదారం, గాడిద గుడ్డు, కంకరపాసు అన్నీ కలిపి వండిన ఉప్మా. వాగీశానికి ఎక్కడలేని నీరసం వచ్చేసింది. అయ్యో చెల్లెమ్మ, మీరేమనుకోకండి, నేను గయలో ఉప్మా వదిలేశాను, అందుకని ఉప్మా తినకూడదు, వెరీ వెరీ సారీ, మీరేం బాధపడకండి, నేను వస్తాను అంటూ లేచాడు. వెంటనే సీతాకుమార్, అయ్యో బాసు, వెరీ వెరీ సారీ, నాకు ఈ విషయం తెలీదు, ఏమే ఇంకేమైనా టిఫిన్ చేస్తావా అని అడిగాడు. ఆవిడేమన్నా అనేలోపుగానే వాగీశం కంగారుగా అన్నాడు, వద్దొద్దు, మీరేం చెయ్యకండి, నేను హోటల్కెళ్ళి ఏదో ఒకటి తినేసి ఇంటికి వెళ్తాను. అయితే ఉండు బాసు, నేను చందానగర్లో దిగబెడతాను. వాగీశం అన్నాడు, వద్దొద్దు, నువ్వు టిఫిన్ దగ్గర నుంచి లేచావంటే నా మీద ఒట్టే, మీ ఇంటి దగ్గర ఆటోలు బాగానే దొరుకుతాయి కదా, నేనేదో ఆటో చేసుకుని వెళ్ళిపోతానులే, ఏమనుకోకు, you carry on, వస్తాను చెల్లెమ్మా అంటూ హడావిడిగా బయటపడ్డాడు. బయటకొచ్చి చూసేసరికి ఎక్కడా ఆటోలు దొరకలేదు. ఎవరిని పిలిచినా ఆగకుండా వెళ్ళిపోతున్నారు. ఇంకేం చెయ్యలేక నడుచుకుంటూ కిలోమీటర్ దూరం వెళ్ళి బస్టాప్ దగ్గర నించున్నాడు. అప్పటికి టైం రాత్రి 10 దాటుతోంది. ఏదో బస్సు వస్తే ఆదరాబాదరాగా ఎక్కేశాడు. చందానగర్ చేరుకునేసరికి రాత్రి 10:30 అయింది. ఆవురావురుమంటూ హోటల్కు పరిగెత్తాడు. ఇంకా హోటల్ ఇంచుమించు కట్టేసే సమయం అయింది. గబగబా లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. కాసేపట్లో వెయిటర్ వచ్చి అడిగాడు, సార్ ఏం కావాలి? వాగీశం మనసులో పూరీ చెప్పనా, ఊతప్పం చెప్పనా, మసాలా దోశ చెప్పనా, ఎమ్మెల్యే పెసరట్టు చెప్పనా అని తర్కించుకుంటూ అడిగాడు, ఏమున్నాయోయ్? ఏం లేవండి, ఇంకా కట్టేసే టైం అయింది కదా, వెజిటబుల్ ఉప్మా ఒకటే ఉందండి, అది కూడా చల్లగా ఉంటుంది, ముందే చెప్పేస్తున్నాను అన్నాడు సర్వర్. వాగీశానికి జీవితం అంటేనే విరక్తి వచ్చేసింది. నీరసంగా నవ్వి ఏం వద్దులే అనేసి బయటకు వచ్చేశాడు. టైం 11. కడుపులో నకనకలాడిపోతోంది. బస్సులు కూడా రావట్లేదు. ఇంక విసిగేసి ఒక ఆటోని కేకేశాడు. వాడు శేరిలింగంపల్లి వెళ్ళడానికి 100 రూపాయలు అడిగాడు. చేసేదేం లేక అలాగే చెప్పి ఆటో ఎక్కి ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి వెళ్లి బెల్ల కొట్టగానే లలితాంబొచ్చి తలుపు తీసి ముభావంగా వెళ్ళిపోయి పడుకుంది. వాగీశానికి ఆకలి కరకరలాడిపోతోంది. పోనీ ఆ ఉప్మాయే తిందామని నిశ్చయించుకున్నాడు. సిగ్గు విడిచి లలిత దగ్గరికి వెళ్ళి చేత్తో తట్టి లేపుతూ, లలిత ఆకలేస్తోంది, ఆ ఉప్మా అన్నా పెట్టబూ అని అడిగాడు.
లలిత దిగ్గున లేచింది. అదేమిటి, హోటల్లో ఏమీ తినలేదా అని అడిగింది. వాగీశం జరిగినదంతా చెబుతూ అన్నాడు, మా అమ్మ నా చిన్నప్పుడు నేను కోపం వచ్చి అన్నం మానేస్తూ ఉంటే, ఒరే నాయనా, అన్నం పరబ్రహ్మ స్వరూపంరా, అన్నం మీద ఎప్పుడూ అలగకూడదురా, అల్లా అలిగి అన్నం మానేస్తే ఇంకా ఆ రోజు నీకు అన్నం దొరకదురా అనేది. ఆ మాటల్లో నిజం నాకిన్నాళ్ళకి తెలిసింది లలిత, ఇంకెప్పుడూ తిండి మీద అలగను, ఆ ఉప్మా తెచ్చి పెట్టవు. లలితాంబకి కళ్ళల్లో నీళ్లు గిర్రును తిరిగాయి. అయ్యో పాపిష్టిదాన్ని, మీరు అలిగి వెళ్ళిపోయేసరికి కోపం వచ్చి నేను కూడా తినకుండా మొత్తం వండిన ఉప్మా అంతా ముష్టిదానికి వేసేశానండి. ఇప్పుడు ఏం చేయడం? మళ్ళీ ఉప్మా చేద్దామన్నా ఇంక ఇంట్లో బొంబాయి రవ్వ కూడా లేదు. పోనీ అన్నం వండైనా? వాగీశం శివతత్వం అర్థమైన మహాజ్ఞానిలా చిరునవ్వు నవ్వి అన్నాడు, వద్దులే లలిత, ఇన్నాళ్లకు నాకు జ్ఞానోదయం అయింది. ఇంక ఎప్పుడూ తిండి విషయంలో నిన్ను బాధ పెట్టను. నువ్వు ఏం పెడితే అదే బుద్ధిగా తింటాను. ఇది నిజం, నన్ను క్షమించు. ఒక గ్లాసులో కాస్త మజ్జిగ తీసుకురా. ఇద్దరం శోభనం గదిలో పాలు పంచుకు తాగినట్లు ఆ మజ్జిగ పంచుకుని ఆనందంగా తాగుదాం. లలితాంబ మజ్జిగ తేవడానికి వంటింట్లోకి వెళ్ళింది. మీరింతవరకు ఉపవాసి కథ విన్నారు. రచన శ్రీ పెయ్యేటి రంగారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ విపుల మాసపత్రికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.